ప్రింట్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇట్లా జెరీ లైన్స్ అన్నమాట. డోలా ఫ్యాబ్రిక్ విత్ జెరీ చెక్స్ అండి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇందులో పెద్ద పెద్దగా జరీ చెక్, ప్యూర్ జార్జెట్ మీద మనకి విస్కోస్ జెరీస్ లైన్స్ వస్తాయి. అలాగే విస్కోస్ జెరీస్ బోర్డర్స్ కూడా ఉంటుంది టూ సైడ్స్. మనకి జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ మీద ఇట్లా మనకి డ్రాప్స్ అండి. ఇదంతా కూడా పోదన్నమాట, ఈ ప్రింట్ అనేది డ్రాప్స్ డిజైన్ వస్తుంది. అండ్ ఈసారి స్పెషల్ ఏంటంటే అంతా కూడా కట్ వర్క్ లో థ్రెడ్ వర్క్ అండ్ అలాగే సీక్వెన్స్ వర్క్ కాంబినేషన్ లో వస్తుంది. Pure Original జిమ్మిచూ అండి. మీరు Original జిమ్మిచూ అని ఎలా కనుక్కోవాలి అంటే ఇక్కడ షైనింగ్ తెలిసిపోతుందండి. కోటా మీద ఇట్లా జరీ వీవింగ్ వస్తుంది అండ్ మీనా బోర్డర్ వస్తుందండి. చాలా స్పెషల్ గా ఉంటుంది. చాలా ఇదంతా కూడా మనకి మిర్రర్ వర్క్ వస్తుంది జరీ లైన్స్ మీద. మీద ఇట్లా జరీ బుట్ట అండ్ మనకి మీనా బోర్డర్ వస్తుందండి. చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇది కూడా silver and golden zari lines వస్తాయి. చక్కగా టజిల్స్ కూడా చూడొచ్చండి, మంచి ఫ్యాన్సీ టజిల్స్ అన్నమాట. White and black colour combination లో డోలాలో మనకి cow design. Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ Kachhi Textiles India private limited వాళ్ళ దగ్గర నుంచి కొత్తగా వచ్చిన కలెక్షన్తో వీడియో అయితే షేర్ చేసేసిన అండి. ఆల్రెడీ చూసింటారు కదా ప్రీవియస్ వీడియోస్లో కూడా, ఎప్పటికప్పుడు కొత్తగా డైలీ అప్డేటెడ్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి, పార్సిల్స్ వెళ్తూనే ఉంటాయండి. చాలా మంది కస్టమర్స్కి ట్రస్టెడ్ షాప్ అనమాట. అండ్ క్వాలిటీ పరంగా చూసుకుంటే కనుక చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. డిజైన్స్ కూడా అండి ఇక్కడ చాలా బెస్ట్ డిజైన్స్ ఉంటాయి. మార్కెట్ మీదకి ఇక్కడికి డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ బోత్ హోల్సేల్ అండ్ అలాగే కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళకి కూడా మంచి సపోర్ట్ ఇస్తారు. అలా ఎందుకంటున్నా అంటే అంటే ఈవెన్ కొత్తగా ఫర్ సపోజ్ ఎవరికైనా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని ఉంటుందండి, ఫస్ట్ ఎక్కువ పెట్టుబడి పెట్టాలంటే వాళ్ళకి డేర్ సరిపోదు. అండ్ కొత్తగా మనం స్టార్ట్ చేసినాము అమ్మగలుగుతామా లేదా అని ఒక డౌట్ కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళకి మీరు ఇక్కడ నుంచి సింగిల్ సెట్ కూడా తెప్పించుకొని బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. అలా సింగిల్ సెట్ దగ్గర నుంచి up to ten thousand, twenty, fifty, one lakh ఇంకా మీ చాయిస్ అండి. సో ఇప్పుడు ఈ వీడియోలో మాత్రం నేను డైలీ వేర్ నుంచి చక్క మంచి ఫ్యాన్సీ డోలా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లు అండ్ మనకి యూనిఫామ్ sarees, అలాగే చక్క మంచి ఫ్యాన్సీ రకాలు అన్నీ కూడా చూపిస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మనకి అడ్రస్ వచ్చేసరికి కూడా మదీనా దగ్గర అయితే ఉంటుందండి. Rikabgunj S B H line first and second floor shop అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అయితే డ్రాప్ చేస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎక్స్ట్రా జిఎస్టీ కూడా ఉంటుందండి. నేను శారీ కాస్ట్ చెప్పే దాని మీద మీకు ఎక్స్ట్రా జిఎస్టీ కూడా అనేది ఛార్జ్ చేస్తారు. సో ఫస్ట్ శారీ అయితే చూసినా కదండి, చక్క మంచి క్యాట్లాగ్ వెరైటీ అనమాట. చాలా బాగుంటుంది. అంతా కూడా ఇట్లా జరీ లైన్స్ అనేవి వచ్చేస్తాయి. ఇది పళ్ళు పాట అండి. శారీ మొత్తం చూసుకుంటే కనుక కంప్లీట్లీ ఇట్లా బాన్నీ ప్రింట్, ఫ్లవర్ ప్రింట్. ఇక్కడ చూస్తున్నారు కదండి ఇట్లా జరీ లైన్స్ అనమాట శారీ మొత్తం కూడా. అండ్ మనకి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చేస్తుందండి. జస్ట్ ఓన్లీ మీకు సిక్స్ కలర్స్ వస్తాయండి ఈ సెట్లో, అంతే. సిక్స్ కలర్స్ కూడా చూపిస్తున్నాను. చక్క మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి, బ్లూ అని, పింక్ అని, ఇట్లా గ్రీన్ అని, ఇది చూడండి, ఇట్లా సిక్స్ కలర్ కాంబినేషన్స్ అండి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి only for three sixty five rupees అండి, మూడు వందల అరవై ఐదు రూపాయలు ప్లస్ మళ్ళీ ఎక్స్ట్రా జిఎస్టీ కూడా యాడ్ అయ్యింది. సో నెక్స్ట్ శారీ వచ్చేసరికి చక్కగా మంచి డోలా ఫ్యాబ్రిక్ విత్ జెరీ చెక్స్ అండి. ఇది పళ్ళు పాట అండి. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మనకి ఈ విధంగా కాంట్రాస్ట్గా ప్లెయిన్ ఉండి మొత్తం కూడా జరీ చెక్స్ వచ్చేస్తాయి. శారీ మొత్తం కూడా చూడొచ్చండి, ఇలా చూడండి మొత్తం కూడా జరీ చిన్న చిన్న చెక్స్ వచ్చినాయి. కింద బోర్డర్లో మాత్రం డిఫరెంట్ వచ్చిందండి. ఇక్కడ ప్రింట్ వచ్చింది, ప్రింట్ మీద కూడా చెక్స్ ఉంది, కింద డిజైన్ బోర్డర్ అనమాట, వీవింగ్ బోర్డరు. చాలా స్పెషల్గా ఉంటుంది, క్లాసీగా ఉంటుందండి, మంచి అఫీషియల్గా ఉంటుంది అనమాట. ఇందులో కలర్ చార్ట్ కూడా చూపిస్తున్నా అండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇట్లా రివర్స్ వేస్తున్నాను, కొన్ని అయితే మీకు అంటే కలర్స్ అర్థంగా అవుతాయి కదా అందుకోసం. సో చూడండి, ఇది మళ్ళీ ఇట్లా దీంట్లో వచ్చేసరికి జస్ట్ మీకు సిక్స్ కలర్స్ వస్తాయండి. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి only for four eighty rupees plus మళ్ళీ జిఎస్టీ ఉంటుంది. సింగిల్ సెట్ కావాలనుకున్న సింగిల్ సెట్ తీసుకోవచ్చు. మినిమం మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అనుకుంటున్నారు, ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళు ఇంకా మీ చాయిస్ అండి. మినిమం టెన్ థౌసండ్ నుంచి ఆ పైన ఎంతైనా కూడా బిల్లింగ్ అనేది చేసుకోవచ్చు. సో నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చండి. సేమ్ అదే ఫ్యాబ్రిక్లో ఇందాక మీకు దగ్గర దగ్గరగా ఉన్న చెక్స్ డిజైన్లో చూపించాను. ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్ అనమాట. ఇది పళ్ళు పాట అండి, కంప్లీట్లీ కూడా ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్లో పింక్ కలర్ కాంబినేషన్లో ఉంటుందన్నమాట. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా ఇక్కడ అయితే చూడొచ్చు మీరు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో పెద్ద పెద్దగా జరీ చెక్స్ అయితే వచ్చేస్తాయి లైన్. దీనికి కూడా printed border and designer border, two side borders కూడా ఇచ్చేస్తారండి. చాలా డిఫరెంట్ కాంబినేషన్లో ఉంటుంది. ఇందులో కలర్ చార్ట్ అయితే చూపిస్తున్నాను మీకు. రెడ్, ఇది ఇక్కడ కొన్ని అయితే కాంట్రాస్ట్ వేస్తాను, కొన్ని ఇట్లా రివర్స్ వేస్తున్నాను, అంటే మీకు కలర్ చార్ట్ కూడా అర్థమవుతుంది కదా, చూడొచ్చు. ఇందులో కూడా జస్ట్ ఓన్లీ మీకు సిక్స్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయండి. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి only for four twenty five rupees అండి. సో నెక్స్ట్ శారీ అయితే చూడొచ్చండి. ఇది మళ్ళీ రిపీట్ ఆర్డర్స్ అనమాట. చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు, వెయిటింగ్ చేస్తున్నారు. సో వాళ్ళందరి కోసం మళ్ళీ రిపీట్ ఆర్డర్స్ అయితే తెప్పించేశారండి. ప్యూర్ జార్జెట్ మీద మనకి విస్కోస్ జెరీస్ లైన్స్ వస్తాయి. అలాగే విస్కోస్ జెరీస్ బోర్డర్స్ కూడా ఉంటుంది. టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది. టజల్స్ కూడా మంచి ఫ్యాన్సీ టజల్స్ అయితే వచ్చేస్తాయండి. పళ్ళు పాటు శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా చికెన్ వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తారు కాంట్రాస్ట్గా బోర్డర్ కలర్ కాంబినేషన్లో. ఇందులో కలర్ మ్యాచింగ్ సెట్ కూడా చూడొచ్చు. మీకు టోటల్గా ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ అయితే వస్తుందండి. ఇదిగోండి, మీకు ప్రతిదీ కూడా బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. Just only for five ten rupees అండి. ఐదు వందల పది రూపాయలు మాత్రమే పడుతుంది మీకు. దీనికి ఎక్స్ట్రా జిఎస్టీ కూడా యాడ్ అవుతుంది అనమాట. సో చాలా బెస్ట్ ప్రైస్ ఉంది. మీరు ఈజీగా రీటైల్గా ఎయిట్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీకి ఈజీగా సేల్ చేసేయచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి జస్ట్ ఈ డిజైన్స్ అన్నీ కూడా ఇప్పుడే వచ్చినాయండి.
మనకి జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ మీద ఇట్లా మనకి డ్రాప్స్ అండి. ఇదంతా కూడా పోదన్నమాట. ఈ ప్రింట్ అనేది డ్రాప్స్ డిజైన్ వస్తుంది. శారీకి మనకి ఫోర్ సైడ్స్ కూడా ఇట్లా మనకి చక్కగా లేస్ బోర్డర్ వస్తుంది అనమాట. వన్ సైడ్ లేస్ బోర్డర్ వస్తుంది. దీనికి హైలైట్ అయితే స్పెషల్లీ బ్లౌజ్ అని చెప్పాలండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. టోటల్ ఆల్ ఓవర్ ఇట్లా మనకి thread work and sequence work కాంబినేషన్లో టోటల్ ఆల్ ఓవర్ అంతా కూడా బ్లౌజ్కి అయితే వర్క్ వచ్చేసింది. శారీ మొత్తం కూడా ఇట్లా డ్యూ డ్రాప్స్ వచ్చింది కదా, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ మొత్తం కూడా ఇక్కడ చూడొచ్చు మీరు. అండ్ దీంట్లో కలర్ చార్ట్ అయితే ఇంకా సూపర్ అని చెప్పాలి. అసలు బ్యూటిఫుల్ కలర్ చార్ట్ ఉంది చూడండి. చక్కగా డార్క్ కలర్స్, మంచి పీచ్ కలరు, ఇక్కడ చూడండి ఎల్లో కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, లైట్ పింక్, అలాగే బ్లాక్, నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ రాణి పింక్ అంటారు కదా అది, అండ్ ఆల్సో వైట్ అండి. టోటల్గా నైన్ కలర్ కాంబినేషన్స్ వస్తుంది. ఇంత బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి price only for six sixty rupees అండి. సో నెక్స్ట్ శారీ కూడా చూపిస్తున్నాను. డోలాలో different concept, different design, just ఇప్పుడే వచ్చింది. ఇది కూడా హాట్ కేక్ లాగా షార్ట్ చిట్ పళ్ళు అయితే ఇచ్చేసారండి. ఇది మొత్తం కూడా కంప్లీట్లీ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్లో బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చేసింది. శారీ డిజైన్ అంతా చూసుకుంటే కనుక చాలా డిఫరెంట్గా ఉందండి. త్రీ ఫోర్త్ పార్ట్ వరకు కూడా ఇట్లా ఫాయిల్ ప్రింట్ బుటీ అండ్ అలాగే లైన్స్ అయితే ఇచ్చేసారు. అండ్ కింద మనకి శారీలో ఏదైతే బాటమ్ వస్తుందో అదంతా కూడా ఇట్లా ఫ్లవర్ ప్రింట్ వచ్చేసారు. అండ్ అక్కడక్కడ ఫాయిల్ ప్రింట్తో హైలైట్ చేశారండి. చాలా చాలా స్పెషల్ డిజైన్ అయితే ఉంది. ఇందులో కలర్స్ అన్ని కూడా చూపిస్తున్నాను. సూపర్ హైలైట్ కలర్ కాంబినేషన్స్ అండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే ఒక్కసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే చాలా చాలా బాగున్నాయి. ఇది కూడా అసలు కలర్ చార్ట్ కూడా చూసారా, ఎల్లోకి గ్రీన్ అని, నెక్స్ట్ వచ్చేసరికి మనకి light green with dark green కాంబినేషన్లో, అండ్ నెక్స్ట్ కూడా చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ కలర్ చార్ట్ ఉందో చూడండి. అండ్ ఇంత బ్యూటిఫుల్ శారీ కాస్ట్ కూడా వచ్చేసరికి only for six ten rupees అండి. ఆరు వందల పది రూపాయలు మాత్రమే పడుతుంది. శారీ అయితే కొత్త డిజైన్, జస్ట్ ఇంకా ఇప్పుడు వచ్చింది ఇక్కడికి మార్కెట్లోకి, ఇంకా లాంచ్ కాలేదు. సో డిజైన్ నచ్చితే కనుక ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. సో నెక్స్ట్ శారీ వచ్చేసరికి జిమ్మిచ్చులో ఒక డిఫరెంట్ కాన్సెప్ట్లో అయితే చూపించేస్తున్నాను. నార్మల్గా మీరు మనము జిమ్మిచ్చులో సీక్వెన్స్ వర్క్, లేస్ బార్డర్ చూసాము, కానీ ఈసారి స్పెషల్ ఏంటంటే అంతా కూడా కట్ వర్క్లో థ్రెడ్ వర్క్ అండ్ అలాగే సీక్వెన్స్ వర్క్ కాంబినేషన్లో వస్తుంది. ఇది పళ్ళు పాట అండి. మొత్తం కూడా ఇట్లా క్రాస్గా డిజైన్స్ అనేవి వచ్చేసాయి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్ కాంబినేషన్లో వస్తుంది పళ్ళు పాట. దీనికి ఈసారి బ్లౌజ్ కూడా హైలైట్ అయిపోయిందండి. బ్లౌజ్లో కూడా చూసారా, టోటల్ హ్యాండ్స్కి అండ్ బ్యాక్ సైడ్ కూడా వర్క్ అయితే ఇచ్చేసారు. టోటల్ శారీ అంతా కూడా చూడొచ్చండి, మీకు ఈ విధంగా వస్తుందన్నమాట. టోటల్ శారీ మొత్తం కూడా కింద చూడండి, పైన చూడండి కట్ వర్క్ అండ్ డిజైన్ కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా వచ్చేస్తుంది. ఇక్కడ శారీలో కూడా చాలా బాగుంటుంది. ఇందులో కలర్ చార్ట్ చూపించేస్తున్నాను, కలర్ చార్ట్ చూడొచ్చు. దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి. నేనైతే జస్ట్ శాంపిల్కి ఒక డిజైన్ అయితే చూపిస్తున్నాను, కానీ డిజైన్స్ ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని డిజైన్స్ అనేది వాట్సాప్లో వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి each one only for nine twenty five rupees పడుతుంది. ఖచ్చితంగా సెట్ టు సెట్ తీసుకోవాలండి. No singles, no retail, only for wholesale. ఖచ్చితంగా సెట్ టు సెట్ తీసుకోవాలి. సింగిల్ సెట్ దగ్గర నుంచి మీ ఇష్టం, మీరు ఎన్నైనా సరే సెట్స్ అనేవి ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ శారీ కాస్ట్ అయితే nine twenty five plus extra G S T. So next sari design కూడా వచ్చేసరికి Pure Original జిమ్మీచూ అండి. మీరు Original జిమ్మీచూ అని ఎలా కనుక్కోవాలి అంటే ఇక్కడ షైనింగ్ తెలిసిపోతుందండి. శారీ ఫ్యాబ్రిక్ పట్టుకోగానే ఫీల్ అండ్ ఆ శారీని చూడంగానే షైనింగ్ తెలిసిపోతుంది అనమాట. టోటల్ ఈ శారీలో మొత్తం కూడా సీక్వెన్స్ వచ్చేసాయండి, కంప్లీట్లీ సీక్వెన్స్ వచ్చినాయి. అండ్ మనకి దీనికి బోర్డర్ ఏంటంటే స్టోన్ వర్క్ బోర్డర్ ఇచ్చారు. ఈ శారీ చాలా స్పెషల్గా ఉంది. మధ్యలో ఇక్కడ చిన్న బంచ్ లాగా కూడా స్టోన్ వర్క్తో బంచెస్ అయితే ఇచ్చేసారు పళ్ళుకి. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం కూడా ఇలా టూ సైడ్ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇట్లానే ఉంటుంది, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందండి. దీంట్లో మీకు కలర్ చార్ట్ అయితే చూపిస్తాను. చిన్న మినీ సెట్ వచ్చేసిందండి కలర్ చార్ట్. ఒకసారి చూడొచ్చు కలర్ చార్ట్ అనేది కూడా ఎట్లా ఉంటుంది ఏంటి అనేసి. ఇట్లా జస్ట్ ఫైవ్ కలర్స్ అయితే వచ్చినాయి. ఫైవ్ కలర్స్ కూడా బ్యూటిఫుల్ డిఫరెంట్ కలర్ చార్ట్ వచ్చింది. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి only for thousand eighty five rupees అండి, ప్లస్ ఎక్స్ట్రా జిఎస్టీ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ sarees చూడొచ్చండి. ఇక్కడ నుంచి చాలా ట్రెడిషనల్గా అండ్ యూనిక్గా డిజైన్స్ అయితే ఉంటాయి. మంచి ఫ్యాన్సీ వెరైటీ, స్మూత్ కోటా అండి. మొత్తం కూడా ఇట్లా పళ్ళు పాట వస్తుంది, షార్ట్ అండ్ రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కంప్లీట్లీ కూడా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేసి చూసారు కదా, మొత్తం బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ మొత్తం వచ్చేసరికి ఇలా ఆల్ ఓవర్ కూడా మీకు శారీ మొత్తం కూడా ఇలా కంప్లీట్లీ కోటా మీద ఇట్లా జరీ వీవింగ్ వస్తుంది అండ్ మీనా బోర్డర్ వస్తుందండి. చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే చూపించేస్తున్నాను చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ ఉందండి. ఓన్లీ మీకు ఎయిట్ టెన్ రూపీస్ పడుతుంది అంతేనండి, ఎనిమిది వందల పది రూపాయలు. కానీ సెట్ టు సెట్ తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఇవ్వరు అండ్ రీటైల్ వాళ్ళకు కూడా ఇవ్వరు, బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. ఇందులో కలర్ చార్ట్ కూడా వచ్చేసరికి చూడొచ్చండి, ఇట్లా బ్యూటిఫుల్ కలర్ చార్ట్ వస్తుందన్నమాట. మీకు జస్ట్ అంటే సిక్స్ కలర్స్ వస్తాయండి, six colour combination. Sari cost అయితే మాత్రం only for eight ten plus extra G S T ఉంటుంది. సెట్ టు సెట్ తీసుకోవాలి. సో నెక్స్ట్ చాలా చాలా స్పెషల్ వెరైటీ బెన్నీ సిల్క్స్ అండి. ఈ ఫ్యాబ్రిక్కి చాలా మంది ఫేవరెట్స్ అయితే ఉన్నారు. అండ్ మనకి పళ్ళు పార్ట్ ఇది, పళ్ళుకి చక్కగా మంచి ఇట్లా పట్టు శారీకి వచ్చినట్టు టజల్స్ వచ్చేస్తాయి. ఇదంతా కూడా మనకి మిర్రర్ వర్క్ వస్తుంది జెరీ లైన్స్ మీద. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చూసారు కదండి, కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ప్లెయిన్ నుండి టూ సైడ్స్ బోర్డర్స్ వస్తుంది. సో శారీ మొత్తం కూడా ఇలా చక్కగా మీకు మిర్రర్ వర్క్తో అయితే వస్తుంది. టూ సైడ్స్ కూడా షార్ట్ బోర్డర్ అండి. చాలా చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, మంచి ట్రెడిషనల్ లుక్ కూడా ఉంటుంది. ఇందులో కలర్ చార్ట్ అయితే చూపించేస్తున్నాను. అసలు సూపర్ కలర్ చార్ట్ అండి, చూడండి ఎంత బాగుందో colour chart. Light and dark colour కాంబినేషన్లో అసలు సూపర్ హైలైట్ అయితే ఉంటుంది. సెట్ టు సెట్ తీసుకోవాలి, మళ్ళీ చెప్తున్నాను సింగిల్స్ అయితే ఇవ్వరండి.
అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి only for nine sixty rupees అండి, తొమ్మిది వందల అరవై రూపాయలు మాత్రమే పడుతుంది. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చండి. ఇది కూడా కోటా మీద మనకి చక్కగా జరీ, గోల్డెన్ జరీ ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇక్కడ చూడొచ్చండి, నేను చూపిస్తున్నాను బ్లౌజ్ కూడా చూడండి. మొత్తం కూడా బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా ఇలా మనకి కోటా మీద ఇట్లా జరీ బుట్ట అండ్ మనకి మీనా బోర్డర్ వస్తుందండి. చాలా స్పెషల్గా ఉంటుంది ఇది కూడా. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అయితే చూపించేస్తున్నాను. కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. ఇందులో కూడా వచ్చేసరికి మీకు కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయండి. మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ చూడండి, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కలర్స్ అయితే. ఇందులో వచ్చేసరికి జస్ట్ మీకు సిక్స్ కలర్స్ వస్తాయండి. ఇందులో కూడా సిక్స్ కలర్ కాంబినేషన్స్. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి only for eight twenty five rupees అండి, ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు అయితే పడుతుంది. సో నెక్స్ట్ శారీ వచ్చేసరికి టిష్యూ విత్ ఆర్గంజా కాంబినేషన్లో silver and golden zari lines వస్తాయి. చక్కగా టజిల్స్ కూడా చూడొచ్చండి, మంచి ఫ్యాన్సీ టజిల్స్ అన్నమాట. ఇది మనకి పళ్ళు పార్ట్ అండి, ఇలా పైపింగ్ లాగా వస్తుంది కాంట్రాస్ట్లో. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి టోటల్గా వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. ఇదంతా కూడా మీకు ప్రింట్ లాగా కనిపిస్తుంది కానీ వర్క్ అండి. ఇక్కడ చూడొచ్చు, బ్యాక్ సైడ్ చూపిస్తాను వర్క్. ఇదిగో చూసారా, టోటల్ వర్క్ చాలా బాగుందండి. సో శారీ మొత్తం కూడా ఇలా మనకి గోల్డెన్ అండ్ సిల్వర్ లైన్స్ అయితే వచ్చేస్తాయండి టిష్యూ ఆర్గంజా మీద. మొత్తం కూడా శారీ మొత్తం కూడా పైపింగ్ వస్తుంది కాంట్రాస్ట్ లో. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నా అండి. చిన్న సెట్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ చూడండి, ఇట్లా మీకు బ్యూటిఫుల్ కలర్ చార్ట్ వచ్చేస్తుంది. ఇదైతే ఎల్లో అండి, ఎల్లో కూడా చాలా బాగుంటది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి టజిల్స్ ఏ కలర్ వస్తాయో బ్లౌజ్ అదే కలర్ లో వస్తుంది. కానీ ఫైవ్ కలర్స్ వచ్చినాయండి, చాలా బాగున్నాయి ఫైవ్ కలర్స్ కూడా. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు only for eighteen twenty five rupees పడుతుందండి, పద్దెనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. మంచి డిజైనర్ బొటిక్ స్టైల్ వెరైటీ అనమాట. So next single uniform colours ఇక్కడైతే చాలా స్పెషల్ కదండి. అందులో కూడా కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో ఉన్న designs white and black colour కాంబినేషన్లో డోలాలో మనకి కౌ డిజైన్ అండ్ అలాగే మనకి చక్కగా ఇవి విడిగా కొని మరీ స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారండి, లేస్ వర్క్స్ అన్నమాట. ఇట్లా మీరు ఆ రిస్కే అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ అలాంటి sarees అనేవి చక్కగా మంచి డిజైనర్ sarees మీకు అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది పళ్ళు, పళ్ళు మొత్తం కూడా ఇట్లా చూడొచ్చు. శారీకి అంతా కూడా ఇట్లా మనకి లేస్ బోర్డర్ అనేది వచ్చేస్తుందండి. కంప్లీట్లీ కౌ ప్రింట్ డిజైన్ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో ఇట్లా బ్లాక్ హ్యాండ్స్ కూడా బోర్డర్ వస్తుందండి. అండ్ దీంట్లో ఇంకా డిజైన్ ఉన్నాయి, ఇది ఒక డిజైన్ చూపించాను కదా. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది వైట్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లోనే ఇది చూడండి. ఇది మనకి ఇట్లా ఫ్లవర్ ప్రింట్ వచ్చేస్తుంది అనమాట, పీకాక్ కానీ ఫ్లవర్ ప్రింట్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసరికి ఎక్స్క్లూజివ్గా బ్లాక్ కలర్ కాంబినేషన్లో అడుగుతుంటారు, సో ఆ డిజైన్ కూడా అయితే అవైలబుల్ ఉంది. ఇది కూడా చూడొచ్చు.
ఇంత బ్యూటిఫుల్ sarees ఇందులో మీకు ఇది సెలెక్ట్ చేసుకోండి డిజైన్, ఇదన్నా సెలెక్ట్ చేసుకోండి, ఇదన్నా సెలెక్ట్ చేసుకోండి. Just only five sixty rupees అండి, ఐదు వందల అరవై రూపాయలు మాత్రమే పడుతుంది. రీటైల్గా మంచి ప్రాఫిట్కి అయితే సేల్ చేసుకోవచ్చు ఈ sarees తీసుకెళ్ళి. కానీ యూనిఫామ్స్ అన్నారు కదా అని ఇది సింగిల్ అడిగితే ఇది సింగిల్ అడిగితే ఇయ్యరండి. ఒక్కొక్క డిజైన్లో మీరు మినిమం ఫైవ్ sarees తీసుకోవాలి. ఆ పైనుంచి ఎంత క్వాంటిటీ అన్నా తీసుకోవచ్చు. ఈ త్రీ డిజైన్స్ ఏదన్నా తీసుకోండి, మినిమం మాత్రం ఫైవ్ sarees అయితే తీసుకోవాలి. ఆ శారీ కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ సిక్స్టీ పడుతుంది. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఇది కూడా సింగిల్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో చాలా మంది అయితే అడుగుతున్నారు. చాలా చాలా స్పెషల్ sarees అండి. ఇదైతే బ్లౌజ్ వస్తుంది మనకి శారీలో కంప్లీట్లీ. పళ్ళు పార్ట్ కూడా చూడొచ్చు, మంచి బటర్ఫ్లై డిజైన్ అయితే పళ్ళు పార్ట్ వస్తుంది. బ్లౌజ్ కూడా చిన్న బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. టూ సైడ్స్ కూడా సాటిన్ బోర్డర్ ఉంటుంది. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయండి. అంటే పర్పుల్ కలర్ కాంబినేషన్లోనే మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇది ఒక డిజైన్, మీకు శారీ మొత్తం ఫ్లవర్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. బోర్డర్ మాత్రం సాటిన్ బోర్డర్స్ ఉంటాయి. అండ్ బటర్ఫ్లై డిజైన్ చూపించాను కదా, ఇది కలంకారీ డిజైన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కలంకారీ డిజైన్లోనే ఇది ఇంకొక డిఫరెంట్ ప్రింట్ అనమాట. ఇట్లా ఫోర్ డిజైన్స్ చూపించాను మీకు పర్పుల్ కలర్ కాంబినేషన్లోనే. ఏ డిజైన్ అయినా సెలెక్ట్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ కాస్ట్ వచ్చేసరికి only for four eighty rupees. మీరు ఏది డిజైన్ అయినా సెలెక్ట్ చేసుకున్నా కూడా మినిమం ప్రతి ఒక్క డిజైన్లో ఫైవ్ sarees అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. సో నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చండి. ఇది చాలా డిఫరెంట్ ప్యూర్ డోలా వీవింగ్ బుటా అండ్ చక్కగా మంచి మనకి బెనారస్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది. శారీలో మొత్తం కూడా ఇట్లా మనకి షార్ట్ అండ్ రిచ్ పళ్ళు వచ్చేసిద్ది అనమాట. ఇది పళ్ళు పార్ట్. అండ్ మనకి శారీకి మొత్తం కూడా లేస్ వర్క్ బోర్డర్ వస్తుంది. ఇట్లా కలంకారీ డిజైన్ వస్తుంది. ఇందులో మనకి సెల్ఫ్గా జరీ వీవింగ్ బుటా వస్తుందండి. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది అనమాట. సో ఇట్లా బ్లౌజ్ అండి, హ్యాండ్స్కి కూడా బోర్డర్ వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉంది, ఆ డిజైన్ కూడా చూపించేస్తాను మీకు. ఇదిగోండి, ఇది ఇంకొక డిజైన్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉందంటండి. ఇట్లా త్రీ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఈ త్రీ శారీస్లో మీరు ఏదన్నా సెల శారీ సెలెక్ట్ చేసుకుని only for twelve sixty five rupees. ప్రతి ఒక్క డిజైన్కి మినిమంలో మినిమం ఫైవ్ sarees అనేది తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. Only for twelve sixty five rupees అండి ఇందులో. అండ్ నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తున్నా అండి. ఇది చాలా చాలా స్పెషల్ వెరైటీ శారీ, పర్పుల్ కలర్లో చాలామంది తీసుకెళ్తున్నారు. యూనిఫామ్గా కొంచెం రిచ్గా కనపడాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది మనకి చక్కగా రిచ్ పళ్ళు, మంచి ఫ్యాన్సీ టజల్స్ అయితే వచ్చేస్తాయి. ఈ విధంగా ఉంటుందండి శారీ మొత్తం కూడా. చూసారా, డిఫరెంట్గా మనకి పీకాక్ వీవింగ్ అనేది వస్తుందన్నమాట. వీవింగ్ పీకాక్ కింద బార్డర్లో కూడా చూడండి పీకాక్ డిజైన్ అయితే వచ్చేసింది, చాలా బాగుంటుంది. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి సిక్స్టీన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. అండ్ ఈ శారీలో మొత్తం కూడా చూసుకోండి, ఇక్కడ ప్యారెట్ అండి, ఇదంతా కూడా కంప్లీట్లీ వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు. ఇదిగోండి వీవింగ్ వస్తుంది అనమాట, ప్యారెట్ డిజైన్. కింద బార్డర్లో కూడా ప్యారెట్ డిజైన్ వస్తుంది. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి సిక్స్టీన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుందండి, పదహారు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇందులో కూడా మినిమం ఫైవ్ sarees తీసుకోవాలి, ఆ పైన క్వాంటిటీ ఎంతన్నా తీసుకోవచ్చు.
సో చూసారు కదండి, ఈ డిజైన్స్ అయితే నేను వీడియోలో జస్ట్ శాంపిల్గా చూపించాను, డైలీ వేర్ చూపించాను, మంచిగా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో చూపించాను, డోలా వెరైటీలు చూపించాను, చక్కగా లేటెస్ట్గా యూనిఫామ్ శారీస్లో డిజైన్స్ చూపించాను. ఇంకా చాలా ఉంటాయండి ఇక్కడ విజిట్ చేస్తే, మనం వీడియోలో అన్నీ చూడలేం కాబట్టి కొద్దిగా మాత్రమే చూపిస్తున్నాను. అండ్ ఇంకా డిజైన్స్ వెరైటీస్ కావాలనుకున్న వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఓన్లీ హోల్సేల్ అండి, మినిమం సింగిల్ సెట్ అయినా తీసుకోవచ్చు, ఆ పైన ఎంత ఆర్డర్ అయినా కూడా మీరు ప్లేస్ చేసుకోవచ్చు. సింగిల్ sarees అయితే మాత్రం ఇవ్వరు. ప్లస్ మళ్ళీ చెప్తున్నాను, ఎక్స్ట్రా జిఎస్టీ కూడా యాడ్ అవుతుంది. ఇక్కడ మళ్ళీ లేదని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత ఉందని చెప్పి అలా ఏం ఉండదండి. ఏదైతే ఉంటుందో వీడియోలో అదే మెన్షన్ చేసినాను, ప్రైజెస్ మెన్షన్ చేసినాను. మీరు ఇక్కడికి వచ్చినా ఆన్లైన్లో తీసుకున్న అవే ప్రైజెస్ ఉంటాయి. మీకు ఫర్దర్గా డీటెయిల్స్ కావాలి అంటే కూడా డిస్ప్లేలో నెంబర్స్ ఇచ్చేసినాను, ఆ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.